Hello friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పుడు నేను ఈరోజు ఈ వీడియోలో ఏం షేర్ చేసుకుంటున్నానో మీకు ఈ పాటికి అర్థమైపోయింది. హెయిర్ కట్, ఒక మంచి haircut. Starting hair ఎలా ఉందో చూసారు, హెయిర్ కట్ చేసిన తర్వాత ఎలా ఉందో చూసారు. ఈ మేడం గారికి హెయిర్ కట్ చేస్తూ ఉండగా ఈ పాప వచ్చింది. అసలు ముందుగా ఈ మేడం గారికి నేను ఎలా హెయిర్ కట్ చేశాను అన్నది చెప్తా. జుట్టు చివర్లు చూడండి ఎన్ని మెలికలు తిరిగి, జడ వేసిన ఆ పైన పాయలు వేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేస్తే మొత్తం మెలికలు తిరిగి ఒక ఉండలా అయిపోయింది చూసారా. నేను ఆ చేత్తో అలా ఆ ఉండలాగా ఉన్న ఆ జుట్టుని అలా తీస్తూ ఉన్నా కూడా మళ్ళీ ఉండలాగానే రౌండ్లు రౌండ్లు తిరుగుతున్నాయి. అసలు జుట్టు కూడా తీసిన తర్వాత చూడాలండి, నిజంగా మెయింటెనెన్స్ అంటారు, ఐడియా ఉంది కదా, అదేనండి. చక్కగా దువ్వి చిన్న క్లచ్ కనుక పెడితే ఎంత అందంగా ఉంటుందో అని ఎప్పుడు అనిపించిందో తెలుసా? వాటర్ స్ప్రే చేసి చక్కగా దూతున్న టైంలో అనిపించింది. అది మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. జడ వేసినప్పుడు మొత్తం 3 పాయలు. ఇక్కడ ఎన్ని పాయలు కనిపిస్తున్నాయి చూసారా? రౌండ్లు రౌండ్లుగా ఉంగరాలు తిరిగి ఉన్నాయి. ఆ ఉంగరాలను అలా లాగుతున్నా కూడా హెయిర్ ఎక్స్టెన్షన్ నిన్న ఈ మధ్య అదే సారీ నిన్న ఒక హెయిర్ స్టైల్ వేయటానికి, ఒక మేకోవర్ చేయటానికి వెళ్ళానా, ఆ వీడియో త్వరలో అప్లోడ్ చేస్తానండి. సేమ్ ఇలానే ఉందండి, పైనుంచి కింద దాకా నీట్గా స్ట్రైట్ హెయిర్, ఆ చివరి మాత్రం కర్లింగ్ తిరిగి ఉన్నది. 800 రూపాయలు పెట్టి ఆ హెయిర్ ఎక్స్టెన్షన్ తీసుకొచ్చుకున్నారు ఆ పాప. నాకు ఈ మేడం గారి హెయిర్ చూడంగానే నాకు భలే గుర్తొచ్చింది ఆ హెయిర్ ఎక్స్టెన్షన్. ఆ చివర్లో వచ్చేసి సేమ్ ఇలానేనండి, పైనుంచి స్ట్రైట్గా వచ్చి ఆ చివర్లో కర్వ్స్ తిరిగి ఉన్నాయి. ఎంత స్టెప్ కట్ చేస్తే ఎంత పడుతుంది, లేయర్ కట్ చేస్తే ఎలా పడుతుంది, ఎలా చేస్తారు, ఎంత అమౌంట్ అని అడుగుతూ ఉంటూనే, సరే ఇంతకు మీకు ఏ హెయిర్ కట్ కావాలండి, నాకు తెలిసి డీప్ you cut చేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఆ మెలికలు తిరిగిన ఉంగరాలు తిరిగినాయి చూసారా, ఆ జుట్టు కూడా కట్ అవుతే మీకు నీట్గా ఉంటుందండి అని చేస్తే అమ్మమ్మ అసలు విన్నదా. కానీ కట్స్ మాత్రం అడిగింది, ఈ కట్ అయితే ఎంత, ఆ కట్ అయితే ఎంత, ఈ కట్ చేయించుకుంటే బాగుంటుందా, అలా అలా అడిగి చూడండి. హెయిర్ కట్ చేస్తే స్ట్రైట్ హెయిర్, నేను ఇప్పుడు చేసే కట్ స్ట్రైట్ హెయిర్, కానీ ఆ హెయిర్ కట్ ఎలా ఉంది ఇందాక చెప్పాను కదా, మెయింటెనెన్స్ చేసి చక్కగా హెయిర్ కట్ చేయించుకోకుండానే క్లచ్ కనుక పెట్టుకుంటే ఎంత బాగుంటుందో అని చెప్పాను కదా, గుర్తుందా? ఆ చివర్లు మెలికలు తిరిగిన ఆ మధ్యలో మొత్తం 3 స్టెప్పులు అనిపించినాయండి. ఆ చివరి బట్టికి మెలికలు తిరిగిన ఉన్న ప్లేస్లోనే 3 పొట్టిగా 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 పొడవుగా అన్నట్టు అనిపించింది. మీరే గమనించండి, ఇందాక ఎన్ని మెలికలు తిరిగినాయి, ఒకవైపు పొడవు ఇంకోవైపు పొట్టి అలా కనిపించినాయి కదా. ఇప్పుడు నేను ఈ కట్ స్ట్రైట్ కట్ చేస్తున్నాను కదా, మెలికలు ఉంగరాలు ఉంగరాలు తిరుగుతూ ఉంటే కట్ చేయాలంటే ఎంత కష్టం అనిపించిందో. స్ట్రైట్ కట్కి కూడా ఇంత కష్టమా అని ఫస్ట్ సారి అనుకున్నానండి. ఎందుకంటే ఈ మేడం గారికి హెయిర్ ఎక్కువ కట్ అవ్వకూడదంట, కానీ ఆ చివర ఉంగరాలు తిరగడం మాత్రం తగ్గాలంట. ఎలా తగ్గుతుందండి చెప్పండి? మెలికలు తిరిగినంత మటుకు తీయాలా, లేదు డీప్ you cut చేస్తే చక్కగా అందంగా కనిపిస్తుందండి అని చెప్పిన అమ్మమ్మ అసలు ఇంటేగా మన మాట వినరు అని కొన్ని సందర్భాలలో అనిపిస్తుంది కదా. అలానే ఈ మేడం గారు కూడా అస్సలు వినలేదండి. సరే ఏం చేస్తా, వచ్చింది నాకు ఈ హెయిర్ కట్ కావాలని ఎలా అయితే అడిగారో సేమ్ అదే హెయిర్ కట్ చెయ్యాలి కాబట్టి నేనైతే స్ట్రైట్ హెయిర్ కట్ చేసి మళ్ళీ ఇంకొంచెం వాటర్ స్ప్రే చేసి మళ్ళీ ఇంకొకసారి పైనుంచి కింద దాకా దువ్వి ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం తేడా ఉంది చూసారా, ఎంత కట్ చేసినా ఆ వెంట్రుకలు అలా లేచి నుంచున్నాయి. అందుకని కొంచెం అంటే కొంచెం ట్రిమ్మింగ్ చేసి ఆ తర్వాత డ్రయ్యర్ పెట్టడానికి రెడీ అయ్యాను. చక్కగా డ్రయ్యర్ పెట్టిన తర్వాత ఎంత అందంగా ఉందో. ఎంతసేపు చెప్పామో, ఎవరెవరని చెప్పామో తెలుసా, వాళ్ళ పాప అండి వీడియో తీస్తుంది. ఆ పాప ఐబ్రోస్ చేయించుకున్న తర్వాత ఈ మేడం గారు హెయిర్ కట్ చేయించుకున్నారు. వీడియో తీస్తూ అమ్మ ఆంటీ చెప్తుంది కదా వినుమా అంటే, నాకు స్ట్రైట్ కట్ కావాలి నేను ఇంతే అని చెప్పి. సరే చూసారా, స్ట్రైట్ కట్ చేసినా కూడా ఆ చివర్లు అలా మెలికలు తిప్పి ఆ జుట్టు అలా ఫోల్డింగ్ చేస్తే ఎంత అందంగా ఉంది. మీరే చెప్పండి, బాగుందా బాగాలేదా? బాగుంది కదా. నచ్చిందనుకోండి ఒక్క లైక్ ఇచ్చుకోండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ ఒక్క రోజులోనే నేను ఎన్ని ఎన్ని హెయిర్ కట్స్ చేశాను అన్నది మీరే చూడండి. ఈ మేడం గారికి చేస్తూ ఉండంగానే ఇందాక ఒక చిన్న పాప వచ్చింది చూసారు కదా, ఆ పాపకి హెయిర్ కట్ కావాలి అని వచ్చింది. ఆ పాప ఒక్కతే వచ్చిందా? కాదు కాదండి, వాళ్ళ చెల్లిని కూడా తీసుకొచ్చుకుంది. అక్క చెల్లెళ్ళు ఇద్దరూ వచ్చి హెయిర్ కట్ చేయించుకోవటానికి అక్కకి తోడొచ్చింది. నాకైతే ఆ స్టోరీ తర్వాత చెప్తానులేండి, అంటే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను కదా అప్పుడు చెప్పేస్తాను. ఫైనల్గా హెయిర్ కట్ అయితే కంప్లీట్ చేశాను. ఆ తర్వాత ఇప్పుడు చెప్తానండి. మొన్న ఈ మధ్య నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, మిర్రర్ లేకుండానే నాకు నేను హెయిర్ కట్ హెయిర్ స్టైల్ ఎలా వేసుకున్నాను అని ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా. మీరేనా నేను కూడా వేసుకుంటాను మిర్రర్ లేకున్నాను అని చెప్పి ఎంత చక్కగా వేసుకుంటుందో చూడండి. అవునండి, నా వీడియోస్ అన్నీ చూస్తారంటండి. అలానే నా దగ్గరికి ఇలా అలవాటయ్యి అలా హెయిర్ కట్ ఐబ్రోస్ చేయించుకోవటానికి మామ్ అండ్ డాటర్ ఇద్దరు వచ్చారు. వాళ్ళ పాప ఐబ్రోస్ కూడా త్వరలో అప్లోడ్ చేస్తానండి, ఎలా ఐబ్రోస్ ఎలా చేశాను అన్నది. మొత్తానికి ఫైనల్గా నేనైతే హెయిర్ కట్ చేశానా, సేమ్ మళ్ళీ అదే పద్ధతి చెప్పాను, ఎంత చెప్పినా వినలా. ఆ కింద కొంచెం డీప్ you cut చేయించుకుంటే బాగుంటుంది అనని ఈ మేడం గారికి చేస్తూ ఉండగా ఈ పాప వచ్చింది కదా, ఇప్పుడు ఈ పాపకి హెయిర్ కట్ చెయ్యాలి అనుకుంటున్నాను. ఎలా ఉంది ఈ వీడియో?